వరుసగా అయితే మాకు అక్క అవుద్ది అనమాట. చూస్తారు కదా, ఏ పండుగ అయినా సరే చాలా సాంప్రదాయంగా అయితే చేయడానికి ప్రయత్నం చేస్తారు అన్నట్టు ఉన్నంతలో మాకైతే ఉంది. ఫ్రెండ్స్, ఇందులో అంటే వీటిల్లో మీకు ఏ ముగ్గు అరే భలే ఉందిరా అనిపించిందో దాన్ని అయితే కింద కామెంట్లో తెలియచేయండి. చూస్తున్నారు కదా, ఇవి మా న్యూ ఇయర్కి ముగ్గులు ఫ్రెండ్స్. ఇవన్నమాట న్యూ ఇయర్కి అయితే ఇలా వేసుకున్నారనమాట. అయితే యాక్చువల్గా మాకు న్యూ ఇయర్ కన్నా ఉగాదికే బాగా వేస్తారనమాట. మాకు అసలైన పండుగ అయితే ఉగాది అనమాట. అంటే తెలుగునాట ప్రజలకైతే ప్రతి ఒక్కరికి ఉగాది పండుగ కదా ఇంపార్టెంట్. ఉగాది పండుగ రోజు అయితే బాగా వేసుకుంటారనమాట. మ్యాటర్ ఏంటంటే చాలామంది వేసుకోలేదు ఇంట్లో ముందు అయితే, ఎందుకంటే ఉగాదికి బాగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఇప్పుడు టైం అయితే వచ్చేసి ఎయిట్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఎయిట్ అయినా సరే మంచు అయితే విరగొట్టేస్తుంది, అసలు ఎక్కడ ఏం కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ముగ్గు అనమాట ఇంటి ముందు అయితే కొంచెం బాగుంది కదా, అంటే కొంచెం క్లాస్గా ఉంది అనమాట. క్లాస్గా ఉంది ముగ్గే, బాగుంది, కొంచెం క్లాస్గా ఉందన్నమాట. అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మంచి అయితే చాలా విపరీతంగా ఉందన్నమాట. అంటే ఇది మంచు అనేది మనకి ఏంటంటే ఫిబ్రవరి వరకు ఉంటుంది అనమాట. ఫిబ్రవరికి అయితే ఉంటుంది, ఈ జనవరిలో ఎక్కువగా ఉంటుంది అనమాట అంతే. ఏదేమైనా నిన్నటితో పోల్చుకుంటే ఈరోజైతే మంచు చాలా ఎక్కువ ఉంది అనుకు అనుకోవాలి. ఎందుకంటే ఎయిట్ అయిపోతుంది, ఎయిట్ అయిపోయినా సరే ఇంకా ఏమాత్రం వదలలేదు అనమాట. ఇంతకుముందు అయితే ఎయిట్ అయితే కొంచెం కనిపించేది, సూర్యుడు కూడా కనిపించేవాడు. అదిగో చూస్తున్నారు కదా లైట్గా. ఇప్పుడైతే మరి ఇది దారుణంగా కప్పేసి ఉన్నాడు అనమాట, కనిపించట్లేదు సరిగా. చూద్దాం ఇంకొంటికి వెళ్దాం ఎక్కడైనా ముగ్గులు పెట్టారో. అదిగో మా రామాలయం అనమాట, రాముడు కూడా పూజ చేయడం జరిగింది అనమాట. అయితే ఫ్రెండ్స్ చూడండి, న్యూ ఇయర్ ముగ్గు అయితే ఇక్కడ ఒకటి పెట్టారనమాట మా వదినలో అయితే. చూస్తున్నారు, ఇది కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. చూడటానికి చిన్నదే కానీ డిఫరెంట్ ఉంది. ఇందులో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అంశాలు ఉన్నాయి, ఈ అంశాలు రెండు అంశాలు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. ఇదేంటిది, నెమలి, నెమలి కన్ను ఉన్నాయి. ఇక్కడ కూడా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఎదరికి వెళ్తే కొంచెం ముగ్గులు ఉన్నాయి ఇంకా రెండు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ముగ్గు ఉందన్నమాట. ఇది కూడా చాలా చిన్నగా ఉంది కానీ ఇది కూడా కొంచెం బాగుంది, చిన్న ముగ్గే కానీ బాగుందన్నమాట.
Wish you a happy new year. బాగా బాగా రాసుకున్నారు, ఉన్న దాంట్లోనే నీట్గా రాసుకున్నారు అనమాట. మాకు ఒకప్పుడు సంక్రాంతి ముగ్గుల పోటీ కూడా ఈ రోడ్లోనే పెడతాం బహుశా, పెడితే ఈ సంవత్సరం, లేదంటే వేలో పెడతాం అన్నమాట. ఒక సైడ్ అయితే పెడతాం అన్నమాట. ఇక్కడ ఒక ముగ్గు ఉంది, చూద్దాం అది ఎలా ఉందో. అబ్బబ్బా, ఇది చాలా బాగుంది డిజైన్, ఇది కొంచెం వెరైటీగా ఉంది. చూస్తున్నారు కదా, new year two thousand twenty six happy new. బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది ఇది. ఏంటంటే బాగా ప్లాన్ చేశారు, చిన్న ముగ్గైనా సరే బాగుంది అనమాట కదా, చూడటానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇందులో అంటే వీటిల్లో మీకు ఏ ముగ్గు అరే భలే ఉందిరా అనిపించిందో దాన్ని అయితే కింద కామెంట్లో తెలియచేయండి. వన్ టూ త్రీ ఫోర్ అని అలా కౌంట్ చేసుకొని చెప్పండి, కామెంట్లు అయితే తెలియచేయండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్లో తెలియచేయండి. ఓకే, ఇంకో ముగ్గుకి వెళ్ళిపోదాం. ఇంకా ఉన్నారు ఇక్కడ మామూలుగా ముగ్గులు పెట్టారు కానీ రంగులు అయితే అయిపోయింది అనమాట. ఓకే, ముగ్గు ఉందన్నమాట. మాకేంటంటే ఇదంతా డ్రైనేజ్ కాబట్టి డ్రైనేజ్ కూడా వేసేసారు అనమాట. ఈ ముగ్గు కూడా చిన్నగా ఉంది, ఏదో పువ్వు ఆకారంలో వేయడం జరిగింది అనమాట. బాగుంది ఇది. అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు రాశారనమాట, అంతే. చెరిపేశారు ఇక్కడ వాడు రాత్రి చెరిపేశారు ఫ్రెండ్స్. పాప ఈ పాప నిన్న నుంచి అన్నం తినకుండా ఈ ముగ్గు అయితే వేస్తుందంట.
ఓ దేవుడు, బాంబే నెంబర్ నాకు కూడా తెలియదు.
ఈ పాప మొన్న మొన్నటి నుంచి అన్నం తినలేదంట, వేస్తుంది.
నెంబర్ తెలీదు.
ఫ్రెండ్స్ మనమైతే ఈ న్యూ ఇయర్ రోజునైతే ఇంకో ఇంటికైతే వచ్చానంట. ఏ విధంగా అయితే ముగ్గు పెట్టారో ఇప్పుడు చూద్దాం. ఆనే ఇక్కడ తెలుగులో రాశారా, సూపరు కదా.
ఆ తెలుగులో రాశారు. ఎందుకంటే మా పల్లె గ్రామాల్లో ఇలాంటి ముగ్గులు పెడతా ఉంటారు.
అదే తెలుగులో రాశారు.
తెలుగులో రాశారు చక్కగా చూడండి, ఇది తెలుగులో రాశారు చూసారా ఎంత చక్కగా. ఎందుకంటే మా పల్లె గ్రామాల్లో ఇలాంటి ముగ్గులు పెడతా ఉంటారు చాలా విచిత్రంగా చక్కగా. ఇంకా పెట్టగలరు, కాకపోతే ఇలా అమ్మ ఎక్కడికో ప్రయాణం గురించి ఆపేశారు ఇది. కాకపోతే చూసారా ఎంత చక్కగా పెట్టారో. ఇది ఏంటి, బాత్ ముగ్గు అనుకుంటాను. ఇదిగో బాత్ ముగ్గు,
అంగో మా అక్క పెట్టింది అనమాట.
అదిగో అక్క అలా
అక్క తెలుగులో రాశారు అక్క, భలే ఉంది కదనే.
బా
తెలుగులో రాయడం చూడలేదు నేనైతే.
పెట్టినట్టు గట్రా
ఇంకో ముగ్గు దగ్గరికి వెళ్ళాం, చూద్దాం. చూడటానికి చిన్నయ్యే కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదనే.
ఇక్కడ జూమ్ కొంచెం అక్కడ దగ్గర అలా దగ్గర
ఎక్కడాక లోపల ఉందా? ఓకే.
తులసమ్మ దగ్గరికి కొంచెం తులసమ్మ.
అని ఇదేంటనే
ఇది
బాతులా చిలకలు కదా.
చిలకల ముగ్గు అనమాట.
కోళ్ళు కాదా?
అయ్యో
పెట్టల
కనుమ రోజు
పెట్టల. ఇది బాతే
హంస.
ఎవరు మేనక. ఫ్రెండ్స్ ఇదిగో తులసి మొక్క దగ్గర అయితే ఎంత బాగుంది కదా, డిజైన్ బాగుంది, ఇక్కడ కలర్ షేడ్ కూడా బాగుంది. కుంకుమ కలర్ అంటారు కదా దీన్ని. పక్కనే చామంతి పూలు. అక్క పెద్ద ఫోన్ ఉందా మీకు?
ఆ ఉంది చిన్న.
వరుసగా అయితే మాకు అక్క అవుద్ది అనమాట. చూస్తారు కదా, ఏ పండగ అయినా సరే చాలా సాంప్రదాయంగా అయితే చేయడానికి ప్రయత్నం చేస్తారు అన్నట్టు ఉన్నంతలో. మాకైతే తులసి కోట దగ్గర అయితే చాలా అంటే చాలా బాగా వేసుకున్నారు ముగ్గు అయితే అక్క వాళ్ళు. చూస్తున్నారు కదా. ఇప్పుడు పూజ చేస్తున్నావాగా?
ఆ చేస్తానమ్మా.
ఓకే.
ఇవాళ లేట్ అయిపోయింది అన్ని చేసుకోవడానికి.
ఫ్రెండ్స్ మనమైతే ఇంకో ముగ్గు దగ్గరకు అయితే వచ్చానంట. చూడండి ఇది కూడా నెమలి అనేది, నెమలేనా? నెమలి. ఇలా హంపచలా ఉడా
नहीं नहीं नहीं
ఇలా ఉడా చాలా ఉలే ఇలా ఉలే ఈదాడు ఉలే కులే ముసలే ఇదే ఉలే కులే ఉజా le uté ule ahsana
لا kita i i kok sini sini ini ya.
udah lagi hasan le mula
Ati iya iya lagi ya.
oh hai no sina kila kamu tak ni oh ini ini malah dia lah kali le le de tak lah udah
Ini nah ini
udah dia chalo le kuda kalam jana mala ah ule ya ada kalam jana udah udah.
Allah పక్కన ట్రాన్స్లేషన్ తెలుగు
సో ఫ్రెండ్స్ చూసారు కదా, విన్నారు కదా, మీ గ్రామంలో న్యూ ఇయర్ ఎలా జరిగిందో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే నేను చూపించిన ఇన్ని ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు అయితే బాగా నచ్చిందో కింద కామెంట్ అయితే తెలియచేయండి అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. సో ఫ్రెండ్స్, జై హింద్.